హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ మలై చికెన్ గ్రేవీ చేసి చూపిస్తాను. ఇది చపాతీ, రోటీ ఎనీ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది. అయితే ఈరోజు మా ఇంట్లో నేను ఇది చపాతీ కాంబినేషన్లోకి చేస్తున్నాను. ముందుగా ఇంగ్రీడియంట్స్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక పావు కిలో బోన్లెస్ చికెన్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఇలా ఒక వెడల్పాటి బౌల్లో వేసుకొని ఒక ముప్పావు కప్పు వరకు పెరుగు, అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్టు, ఒక చిటికెడు పసుపు, పావు స్పూన్ ధనియాల పొడి వేసి ఒక్కసారి బాగా కలుపుకుని అలాగే కొంచెం ఫ్రెష్ పెప్పర్ని ఈ విధంగా గ్రేట్ చేసి వేసుకుందాము. మనకి ఫ్లేవర్ బాగుంటుంది. మనకి ఇందులో స్పైస్ అంటే ఓన్లీ పెప్పరు, అలానే ఒక 4-3 గ్రీన్ చిల్లీస్ని కూడా నేను కచ్చాపచ్చాగా దంచి పక్కకు పెట్టుకున్నాను, అది వాడతాము. ఇప్పుడు ఇలా పెప్పర్ వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకుని ఈ విధంగా ఒక గంట సేపు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. గంటకి ఎక్కువ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా పెట్టుకోవటం వల్ల మనకి చికెన్ సాఫ్ట్గా అయిపోతుంది, తొందరగా కుక్ అయిపోతుంది. బయట ఉంచేసినా కూడా ఏమీ కాదు. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక 2-3 స్పూన్ల ఆయిల్ పోసుకుందాము. అలాగే ఒక పెద్ద ఆనియన్ తీసుకుని నేను ఈ విధంగా క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఆనియన్స్ని ఇలా వేసేసి ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టి ఒక నిమిషం పాటు ఫ్రై అవనిద్దాము. చూడండి, మనకి ఇలా ఆనియన్స్ మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఈ మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఇలా వేసుకుని బాగా కలిపేసి మూత పెట్టి మగ్గనిద్దాము. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్లేమ్ మిడిల్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఇలానే ఉంచేద్దాము. చూడండి, ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మనకి ఇలా చికెన్లో వాటర్తోని మనకి చికెన్ ఆల్మోస్ట్ ఒక 60% వరకు కూడా కుక్ అయ్యింది. మనకి ఇలా చేయటం వల్లే సాఫ్ట్గా అయిపోతుంది చికెను. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, అలాగే మరో పావు స్పూన్ పెప్పర్ పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా వేసేసి బాగా కలిపి మరో 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉంచుకుందాము, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టి ఉడకనిద్దాము.
చూడండి, మనకి ఇలా చికెన్ దగ్గర పడుతూ ముక్క కూడా ఉడుకుతుంది. దీన్ని సిమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉంచుదాము. మనకి దగ్గర పడిపోయింది. అలాగే చికెన్ కూడా మనకి ఉడికిపోయింది, సాఫ్ట్గా అయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక హాఫ్ లెమన్ జ్యూస్ వేస్తున్నాను. వేసి ఒక్కసారి బాగా కలిపేసుకుని గ్రేవీ ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఎందుకంటే మనం చపాతీ కాంబినేషన్లో కాబట్టి కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే నేను తీసేస్తున్నాను. మనకి ఈ కర్రీ ఎక్కువ స్పైసెస్ లేకుండా ఓన్లీ పెప్పర్ ఘాటుతోనే చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలం సీజన్లో అలా నైట్ టైం ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. లైట్గా ఉంటుంది పొట్టకు కూడా, ఎక్కువ మసాలాలు అవి లేకుండానే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.